హలో అండి అందరికీ. నేను చిన్నప్పుడు జరిగిన ఒక విషయం అయితే మీకు చెప్తున్నాను. ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. నేను స్కూల్ టైంలో ఉన్నప్పుడు అనుకుంటా, ఫస్ట్ క్లాస్ ఏమో చదువుతున్నాను. ఆ టైంలో నేను మా పక్కన అక్కతో కలిసి స్కూల్కి వెళ్తుండే. అక్కడ ఒక అతను ఇంటర్వెల్ టైంలో అనుకుంటా, ఒక అతను వచ్చి సైకిల్ మీద వచ్చాడు. వచ్చి మీ నాన్న నీకు కొత్త పట్టీలు కొత్త చోరీలు కొంటా అన్నాడు, తీసుకురమ్మన్నాడు అని చెప్పి నన్ను తీసుకెళ్ళాడు. సో అప్పుడు నన్ను తీసుకెళ్ళినప్పుడు ఎవరు చూడలేదు. తీసుకెళ్ళి వేరే ప్లేస్కి, ఎవరు లేని ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ నా చోలీలు ఏదైతే రింగ్స్ టైప్ ఉండేవి అవి తీసేసి నాకు ఒక పేపర్లో కట్టినట్టుగా నాకు ఆ పేపర్ కట్టి ఇచ్చేసిండు. నన్ను మళ్ళీ ఎక్కడైతే పికప్ చేసుకున్నాడో అక్కడే డ్రాప్ చేసిండు, స్కూల్ దగ్గరనే. నేను డ్రాప్ చేసినాక స్కూల్లోకి వెళ్తాను కదా, వెళ్ళేటప్పుడు ఆ పేపర్ ఓపెన్ చేసి చూసిన, చూస్తే ఏం లేవు దాంట్లో, ఉత్త కాగితమే చుట్టిచ్చాడు. నేను అనుకున్నాను ఇదేంటి ఇందులో చోలీలు ఉండాలి కదా, ఏం లేవు అని అనుకున్నా. తర్వాత చాలా ఏడ్చాను. ఇంకా స్కూల్ అయిపోయే టయానికి అతను నన్ను స్కూల్ దగ్గర డ్రాప్ చేసిండు. ఈలోపు స్కూల్ కూడా అయిపోయింది. ఇంకా నేను మా అక్క ఎవరైతే ఉందో ఆ అక్క కలిసి మేము ఇంటికి వెళ్తున్నాము. వెళ్తున్నానే ఏడుస్తున్నాను. అక్క అడుగుతుంది కానీ నేనేం ఇలా అని చెప్తున్నా, తనకు అర్థం అయితలేదు. ఇంటికి వెళ్ళినాక అమ్మ దూరం నుంచే నన్ను చూసింది, ఇదేంటి ముఖం బోసిగా ఉంది, ఏమైంది అని. తర్వాత వెళ్ళినాక చెప్పాను, అమ్మ ఇలా జరిగింది అని. నాన్న ఏమో కొనిపిస్తా అన్నాడు అని చెప్పి ఒక అతను వచ్చి నన్ను తీసుకెళ్ళి ఇలా నా చోలీలు తీసుకున్నారమ్మ, దాంట్లో పెట్టించిన అన్నాడు. సరే ఇంటి స్కూల్కి వెళ్ళి ఓపెన్ చేస్తే దాంట్లో ఏం లేవు అని చెప్పి చెప్పాను. అతను ఎక్కడైతే నన్ను తీసుకెళ్ళి ఆ కమ్మలు తీశాడో అదే టై ఆ ప్లేస్కి తీసుకెళ్ళమన్నారు అమ్మ వాళ్ళు. సరే తీసుకెళ్ళాను, కానీ అక్కడ అతను లేరు. సరే అని ఇంటికి వెళ్తుండగానే అమ్మ వాళ్ళు ఏమనుకున్నారంటే, సరేలే బంగారం పోతే పోయింది, మన పిల్ల మనకుంది కదా, మన పిల్లని ఎత్తుకెళ్ళలేదు అని చెప్పి అనుకున్నారు. సరే అయిపోయింది. కానీ అమ్మ వాళ్ళ దగ్గర ఒక విషయం దాచాను. ఏంటంటే అతను నా బంగారు చోలీలు తీసేసుకున్నాడు, కానీ చిన్న చిన్న వయసు కదా, నేను ఒక రూపాయి ఇవ్వండి అంకుల్, నేను చాక్లెట్ కొనుక్కుంటాను, ఒక రూపాయి అయితే తీసుకున్నాను. అది పాత కాయిన్, నాకు చాలా గుర్తుంది. అమ్మ వాళ్ళకైతే చెప్పలేదు, చెప్తే కొడతారని భయపడ్డాను.